శీర్షిక నిశ్శబ్ద వాక్యం విస్తృత స్వరంగా. రచన మహారథి ఫణీంద్ర. పఠనం రవీంద్రసూరి నామాల. నేను అక్షర మౌనాన్ని, శబ్దాల శూన్యంలో దాగిన స్పర్శని. నేను మౌనాక్షరాన్ని, నిశ్శబ్ద వాక్యంలో వెలిసిన కదలికని. నేను రహస్యోద్యమాన్ని, చీకటి బతుకుల్లో నిద్రలేని దీపాన్ని. నేను ఉద్యమ రహస్యాన్ని, ఊపిరి మలచిన తిరుగుబాటు పద్యాన్ని. నేను ఆవేదన ఆలోచనని, గుండె లోతుల్లో నడిచే మౌన యాత్రని. నేను ఆలోచనావేదనని, మేధోమంటలు చింతించే వ్యాకులతని. నేను ఆవేశ భాష్యాన్ని, వేగం పూనిన వాక్య జ్వాలని. నేను భాష్యావేశాన్ని, అర్థాల అంచులు దాటి రగిలే భావదాహాన్ని. నేను బీభత్స విజయాన్ని, విజయ బీభత్సాన్ని సాక్షిగా చూసిన క్షణాన్ని. ఆవేశ భావాన్ని, భావావేశంగా మారిన వాక్య ధ్వనిని. నేను అక్షర సమూహాన్ని, మనోభావాల కుదురును తడిమే సమూహ అక్షరాన్ని. ఆలోచన క్షణాన్ని, క్షణికాలోచనలో వెలిసే అనంత తత్వాన్ని. నేను శిథిల స్వరాన్ని, చప్పుడు కోల్పోయిన ఆర్తనాదాన్ని. నేను స్వర శిథిలాన్ని, శబ్ద నిర్మాణాల చిత్తడిని. నేను దగ్ధ చిత్రాన్ని, జ్ఞాపకాల అగ్నిలో కాలిన మౌన కాంతిని. నేను చిత్ర దగ్ధాన్ని, ఆత్మపటంలో వెలిసిన కలవరాల ప్రతిబింబాన్ని. నేను నిర్బంధ నిరంకుశత్వాన్ని, అభిప్రాయాలపై జరిగిన బలాత్కారాన్ని. నేను నిరంకుశ నిర్బంధాన్ని, స్వేచ్ఛను సంకెళ్ళుగా మార్చిన అరాచకాన్ని. నేను రూపమల్లుకున్న మాటని, ఆయుధాన్ని ఆలోచనలో పరికించిన యుద్ధాను రాగిని. నేను మాట అల్లుకున్న రూపాన్ని, పదాల మధ్య జనించిన భావ చైతన్య ఆవిష్కరణని. రచన మహారథి ఫణీంద్ర.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe R S AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.